Hi friends, welcome back to our channel SVR study circle. So Telangana DSCకి సంబంధించి, అదేవిధంగా మనం టెట్ DSCకి సంబంధించినటువంటి ఉచిత ఆన్లైన్ క్లాసెస్ అందించడం మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా మనం 33 జిల్లాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్లో ఉంచడం జరిగింది. మీరు చాలామంది చూస్తున్నారు. సో తెలంగాణ DSCకి సంబంధించి ఎటువంటి అప్డేట్ ఉన్నా మన ఛానల్లో ఉంచడం జరుగుతుంది. మీరు ఒకసారి చూడొచ్చు మన ఛానల్లోకి వెళ్ళి. సో అందులో భాగంగానే మనం ఈరోజు పదోన్నతుల ద్వారా ఏర్పడేటువంటి కొన్ని ఖాళీలను నెక్స్ట్ DSCలో యాడ్ చేస్తారంటూ స్కూల్ అసిస్టెంట్ ముఖ్యంగా వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటితో పాటుగా మరికొన్ని గ్రూప్ 2 డేట్స్ కానీ, ఎగ్జామ్ డేట్స్ కానీ వాటికి సంబంధించి, అదేవిధంగా విద్యా ఉద్యోగ సమాచారం గురించి మనకు ఈరోజు కొన్ని పేపర్ న్యూస్లో కథనాలు రావడం జరిగింది. వాటికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ చూద్దాము. సో పదోన్నతులతో ఖాళీ హెచ్ఎం పోస్టుల భర్తీ, సీనియారిటీ జాబితా వెల్లడి, నేడు పదోన్నతులు అంటూ మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీగా ఉన్న ప్రధానోపాధ్యాయ ఏదైతే హెచ్ఎం పోస్టు ఉన్నాయో వాటి పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. ఈ మేరకు గురువారం హెచ్ఎం పోస్టులతో పాటు స్కూల్ అసిస్టెంట్ సీనియారిటీ జాబితాను వెల్లడించింది. శుక్రవారం అంటే ఈరోజు పదోన్నతుల ఉత్తర్వులు జారీ చేసే అవకాశం అయితే ఉంది. ఈ పదోన్నతుల ద్వారా ఏర్పడేటువంటి స్కూల్ అసిస్టెంట్ ఖాళీ పోస్టులను పెరిగే అవకాశం అయితే ఉంది. అయితే ఈ పెరిగిన పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి సో నెక్స్ట్ DSC ఏదైతే ఉందో మనకు త్వరలో వాటిలో మనకు యాడ్ చేసే అవకాశం అయితే ఉంది. అంటే గణనీయంగా మనకు ఈరోజు ఈసారి మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఎక్కువగా పెరిగే అవకాశం అయితే ఉంది. సో ఈ హెచ్ఎంలు అదేవిధంగా సీనియారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి హెచ్ఎంలుగా ఈ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళ హెచ్ఎంలుగా మరియు ఇన్ఛార్జ్ హెచ్ఎంలుగా మరికొన్ని స్కూళ్ళకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సో అక్కడ ఏర్పడినటువంటి స్కూల్ అసిస్టెంట్ ఖాళీలు నెక్స్ట్ DSCలో కలిపే అవకాశం అయితే ఉంది. అండ్ నెక్స్ట్ మరొక అంశం చూసుకున్నట్లయితే మనము గ్రూప్ 2కి సంబంధించి పరీక్ష షెడ్యూల్ అనేది విడుదల కావడం జరిగింది. మనం గతంలో ఏదైతే మనకు చాలాసార్లు వాయిదా పడుకుంటూ వస్తున్నటువంటి గ్రూప్ 2 ఏదైతే ఉందో వాటిని ఫైనల్గా మనకు ఈరోజైతే డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి డిసెంబర్ 15, 16 తేదీల్లో పరీక్ష నిర్వహిస్తామంటూ, అదేవిధంగా 2 సెషన్లలో పరీక్ష నిర్వహిస్తారని తెలియజేయడం జరిగింది. టీఎస్పీఎస్సికి సంబంధించి ఒకసారి దీనికి సంబంధించి షెడ్యూల్ చూసుకున్నట్లయితే paper 1 general studies and general ఎబిలిటీలో మనకు డిసెంబర్ 15 ఉదయం 10 గంటల నుంచి 12 గంటల 30 నిమిషాల వరకు జరుగుతుంది. అదేవిధంగా పేపర్ 2లో హిస్టరీ, పాలిటీ, సొసైటీ అనేది ఉండడం జరుగుతుంది. అది డిసెంబర్ 15 మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల 30 నిమిషాల వరకు జరుగుతుంది. పేపర్ 3లో ఎకనామీ అండ్ డెవలప్మెంట్ అనేది ఉండడం జరుగుతుంది. ఇందులో డిసెంబర్ 16 అంటే నెక్స్ట్ డే 10 గంటల నుంచి ఉదయం మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు జరుగుతుంది. తర్వాత పేపర్ 4 చూసుకుంటే తెలంగాణ మూవ్మెంట్ మరియు స్టేట్ ఫార్మేషన్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది మనకు డిసెంబర్ 16 రోజున మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల 30 నిమిషాల వరకు అయితే జరగడం జరుగుతుంది. ఇది ఏదైతే మనకు గతంలో గ్రూప్ 2 నిర్వహిస్తామని చెప్పారో వాటికి సంబంధించి కొత్త కొత్త తేదీలను, కొత్త షెడ్యూల్ను Telangana public service commission TSPSC, TGPSC గురువారం ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. డిసెంబర్ 15, 16 తేదీలో పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలియజేయనుంది. మొత్తం 4 పేపర్లను 2 రోజులు నిర్వహిస్తామని, అదేవిధంగా ఒక పరీక్షకు 2 సెషన్లలో పరీక్ష నిర్వహిస్తామని చెప్పి ఇక్కడ పూర్తి షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది గ్రూప్ 2కి సంబంధించినటువంటి షెడ్యూల్, ఇది పూర్తి షెడ్యూల్. అండ్ నెక్స్ట్ వీటికి సంబంధించినటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నేను తప్పకుండా మన ఛానల్లో ఉంచడం జరుగుతుంది. గ్రూప్ 2కి సంబంధించి ఎవరైతే గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నారో కింద కామెంట్ చేయండి. సో వాళ్ళకి సంబంధించి నేను వాళ్ళని ఫ్రీగా కరెంట్ అఫైర్స్ అందించినటువంటి ఒక గ్రూప్ అయితే ఉంది. అందులో మీకు టెలిగ్రామ్లో మేము యాడ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్. అండ్ నెక్స్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. అండ్ ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో, ఎవరికైతే యూస్ఫుల్ అనుకుంటుందో తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేయండి ఇన్ఫర్మేషన్గా ఉంటే. Thank you friends, thank you for watching.